హే, మీ అందరికీ భోగి రోజు శుభాకాంక్షలు. భోగి అంటే భోగభాగ్యాన్ని అనుభవించే రోజు. ఈ భోగితో మీ జీవితంలో కొత్త వెలుగు రావాలని కోరుకుంటున్నాను. భోగి పండుగ అంటే సంక్రాంతి సంబరాల్లో మొదటి రోజు. ఇది పాత వస్తువుల్ని భోగి మంటల్లో వేసి కొత్తదనాన్ని ఆహ్వానించే పండుగ. మేము ఇంటి దగ్గర ఎలా జరుపుకునే వాళ్ళమంటే, తెల్లవారుజామునే లేచి కుటుంబ సభ్యులందరం భోగి మంటలు వేసేవాళ్ళం. ఆ మంటల్లో ఆవు పిడకలు, చెట్టు కొమ్మలు, పాత వస్తువులు వేసి మా జీవితంలో ఉన్న నెగటివిటీని వదిలేసి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాళ్ళం. మంటల్లోనే కాచుకున్న నీళ్ళతో స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకునేవాళ్ళం. ఆ రోజు ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టి పసుపు కొమ్మలు వేలాడదీయటం, ఇంటి ముందు ముగ్గులు వేసి మధ్యలో గొబ్బెమ్మలు పెట్టడం, ఇది చిన్నప్పటి నుండి చేసుకునే ఆనవాయితీ. మా చిన్నతనంలో ముగ్గులు వేసి రంగులు దిద్దేవాళ్ళం. చాలా బాగా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యేవాళ్ళం. కొంతమందికి కొత్త బట్టలు అంటే ఇష్టం, కొంతమంది ముగ్గుల్లో రంగులు వేయటం అంటే ఇష్టం. నాకైతే రంగులు వేయటం అంటే చాలా ఇష్టం. పండగంటే చాలండి, మన ఇంట్లో వాళ్ళు ముందే పక్కింటి వాళ్ళతో కలిసి పిండి వంటలు చేసేవాళ్ళు. చెక్కలు, చక్రాలు, కజ్జికాలు, ఒకటేంటి అలా పది ఇరవై ఐటెంలు ప్రిపేర్ చేసేవాళ్ళు. వామ్మో, అవి దసరా పండగ వచ్చే వరకు సరిపోయేవి మాకు. ఆ భోగి రోజు మాత్రం కొత్త బెల్లంతో పునగన్నం చేసేవాళ్ళు. నాకు పునగన్నం అంటే చాలా ఇష్టం. సాయంత్రం అయితే చిన్నపిల్లలకు భోగి పళ్ళు వేయడం, అది ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని ఇస్తుందని భావించేవాళ్ళు. కొంతమంది ఇంట్లో అయితే బొమ్మలకలు బాగా పెట్టేవాళ్ళు. మంచి మంచి బొమ్మలు, కోయ బొమ్మలు ఉండేవి. పండుగ ఆనందంగా జరుపుకునేవాళ్ళం. ఆగండి ఆగండి, పండుగ అంటే సినిమా లేకుండా ఎలా చెప్పండి? ప్రతి సంక్రాంతికి కొత్త సినిమాలు రిలీజ్ అవుతాయి కదా. ఈ సంక్రాంతికి మన చిరంజీవి గారి సినిమా వచ్చిందండోయ్, మన శంకర్ వరప్రసాద్ గారి మూవీ. ఆ మూవీకి వెళ్ళాము. మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా వెళ్ళి బాగా ఎంజాయ్ చేయండి. ఇక రెండో రోజు అసలైన పెద్ద పండుగ సంక్రాంతి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే ప్ర పవిత్రమైన రోజు. అందుకే దీన్ని మకర సంక్రాంతి అని అని అంటారు. ఈరోజు పండుగ ఎలా జరుపుకునే వాళ్ళమంటే, పొద్దుటే లేచి స్నానాలు చేసి, ఇంటి ముందు ముగ్గులు వేసి, పిండి వంటలతో చేసిన బ్రేక్ఫాస్ట్లు తిని, ఫ్రెండ్స్తో కలిసి ఊర్లోకి బయలుదేరేవాళ్ళం. మా ఊర్లో అయితే ప్రతి వీధిలో ప్రత్యేకంగా సెలబ్రేషన్స్ చేస్తూ ఉండేవాళ్ళు. కొన్ని చోట్ల ముగ్గులు పోటీలు జరుగుతూ ఉండేవి. ప్రైజెస్ కూడా ఇచ్చేవాళ్ళు. ఎవరు ముగ్గు బాగుంటే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేవాళ్ళు.
ఖాళీగా ఉన్న పొలాల్లోకి పిల్లలు వెళ్ళి అక్కడ గాలిపటాలు ఎగరేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా కోడి పందాల గురించి చెప్పనక్కర్లేదు. అలాగే ఎడ్ల పోటీలు కూడా జరుగుతూ ఉండేవి. ఆ ప్లేస్‌లోనే ఆహ్, జూదం ఆటలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే it's like ఏ ఊర్లో ఒక చిన్న కెసినో లాంటి ఫీలింగ్ అనమాట. గంగిరెద్దులు వాళ్ళు వచ్చి డోళ్ళు, సన్నాయి వాయించటం, ఇంటికి ఇంటింటికి తిరిగి ఆశీర్వదిస్తూ ఉండేవాళ్ళు. హరిదాసులైతే హరిలో రంగహరి అంటూ ధాన్యం సేకరిస్తూ ఉండేవాళ్ళు. ఇంకా సాయంత్రం అయితే ఒక మంచి సంక్రాంతి సినిమా మూవీ వేసి అలా ఆ రోజు ముగిసేవాళ్ళం. ఇప్పుడు యూఎస్‌లో ఉన్నా కాబట్టి ఈ ఏడాది కుదరలేదు నాకు. కానీ రెండు వేల ఇరవై మూడులో అయితే ఇండియా వెళ్ళాము. సంక్రాంతి బాగా, I mean చాలా బాగా జరుపుకున్నాము. మా మామయ్య గారి ఊరు పల్లెటూరు. అది నా జీవితంలో మొదటిసారి పల్లెటూరులో సంక్రాంతి జరుపుకోవటం. ఊరంతా పచ్చదనంతో నిండిపోయి ఉంటుంది. మాది రాజమండ్రి దగ్గర నవీపేట. నాకు తెలిసినంత వరకు సంక్రాంతి అంటే రైతుల పండగ. ఈ సీజన్ వచ్చేసరికి పంట అమ్ముడిపోయి డబ్బులు చేతికొస్తాయన్నమాట. ఆ డబ్బులతో కొత్త బట్టలు, రకరకాల పిండి వంటలు, అదే కాకుండా కొత్త పంట కోసం సన్నాహాలు మొదలుపెట్టేవాళ్ళు. అందుకే ఎంత పెద్ద సిటీలో ఉన్నా కానీ సంక్రాంతి మాత్రం ఊరు వెళ్ళాల్సిందే. ఊరు, ఆ పొలాలు, పండుగ, వైబ్రేషన్స్ ఇవన్నీ కలిస్తే అసలైన సంక్రాంతి. సంక్రాంతి సంబరాల్లో మూడవ రోజు పండుగే కనుమ. మీ అందరికీ కనుమ రోజు శుభాకాంక్షలు. కనుమ అంటే పశువుల పండుగ అని కూడా అంటారు. వ్యవసాయంలో రైతులకు తోడుగా ఉండే ఆవులు, ఎద్దులు దైవంతో భావించేవాళ్ళు, వాటికి పూజించేవాళ్ళు. ఏడాది పొడవునా పొలం పనుల్లో కష్టపడే ఈ మూగ జీవాలకు ఒక్కరోజు విశ్రాంతినిచ్చి వాటి పట్ల మన కృతజ్ఞతను చాటుకోవటమే కనుమ పండగ అసలైన ఉద్దేశం. ఈరోజు పశువులను నదికి తీసుకెళ్ళి వాటికి స్నానం చేయించటం, తర్వాత వాటి కొమ్ములకి రంగులు వేసి నుదుట పసుపు కుంకుమలతో అందంగా అలంకరిస్తారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి భారీ వర్షాల నుంచి గోవులను కాపాడిన రోజుగా కనుమను భావిస్తారు. కొన్ని ఆచారాలు కూడా ఉండేవి. కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే పూర్వకాలంలో ప్రయాణికులకు ఎడ్ల బండి వాడేవాళ్ళు. ఆ రోజైనా ఎద్దులకు విశ్రాంతినివ్వాలని ఈ ఆచారం వచ్చింది. ఇక ఈ రోజు కనుమ నాడు మినుములు తినాలి అనేది పాత సామెత. అందుకే మినపగారెలు తప్పనిసరిగా చేస్తారు. నాన్ వెజ్ వండటం కూడా ఒక ఆనవాయితీ. అలాగే కనుమ రోజున ఇంటి ముందు రథం ముగ్గు వేయడం ఒక ప్రత్యేకమైన ఆచారం. చిన్నప్పుడు మా అమ్మ రథం ముగ్గు వేసేవాళ్ళు. నేను ఆ రథానికి వేలాడి తీసిన తాడు మా వీధి చివరి వరకు లాక్కెళ్ళేదాన్ని. చాలా సరదాగా ఉండేది.
దీనిని స్వర్గదారులకి ప్రత్యేకంగా భావిస్తారు. కనుమ తర్వాత వచ్చే నాలుగో రోజుని ముక్కనుమ అంటారు. ఈ రోజు విందు వినోదాలతో ఆనందంగా గడుపుతారు. చాలా కుటుంబ సభ్యులు పొలంలో, తోటలోకి వెళ్ళి అక్కడే వనభోజనాలు చేస్తారు. రైతులు, పశువులు, పొలం ఇవన్నీ కలిస్తే అసలైన కనుమ పండుగ. మీ అందరికీ హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబంతో కలిసి ఆనందంగా, ఆరోగ్యంగా ఈ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.